రేపే మంగళవారము, నవరాత్రుల్లో రెండవ రోజు. ఈ రోజున అమ్మవారిని గాయత్రీదేవిగా పూజిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంతటి విశిష్టమైనటువంటి రోజున ఇంట్లో ఆడవారు తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా అష్ట కష్టాల పాలైపోతారు. ఆ అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చాలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఎందుకంటే మనకు ఈ దేవీ navaratrulu ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలిసినవేనండి. ఈ దేవీ నవరాత్రులలో ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని రోజుకొక అవతారంతో పూజిస్తూ ఉంటారనమాట. అలాంటి రోజున తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి కూరల్లో, అంటే మనకి శాకాహారంలోనే వెజిటేబుల్స్లోనే కొన్ని రకాలైనటువంటి కూరలు వండకూడదు, తినకూడదని శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూరలను వండొద్దు, తినొద్దు. అదేంటనేది వీడియో పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకు ఈ దేవీ navaratrulu September ఇరవై రెండు దగ్గర నుంచి మొదలయ్యాయండి. అక్టోబర్ రెండు వరకు కూడా ఉంటాయన్నమాట. మనకు ప్రతి సంవత్సరంలో వచ్చేటటువంటి నవరాత్రుల కన్నా కూడా ఇవి చాలా శక్తివంతమైనవి. పది సంవత్సరాల తర్వాత ఇంత శక్తివంతమైనటువంటి navaratrulu వచ్చాయి అని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము కూడా లేదనమాట. మామూలుగా అయితే పది రోజులు పూజిస్తూ ఉంటారు ఆ అమ్మవారిని, అంటే దసరాతో navaratrulu అనేవి ముగుస్తాయన్నమాట. కానీ ఈ సంవత్సరం ఏంటంటే పదకొండు రోజులు ఆ తల్లిని పూజిస్తూ ఉంటారనమాట. అలాగా మనకు అంత శక్తివంతమైనటువంటి రోజులుగా ఈ సంవత్సరం ఇంకో రోజు ఎక్కువ వచ్చేసిందని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరుగుతుందనమాట. రేపేంటంటే గాయత్రీదేవి రూపంలో తల్లిని పూజిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే రేపు మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి అలా చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో ఇది రెండవ రోజు అనమాట. ఈ రోజున గాయత్రీదేవిని నారింజ రంగు చీరతో అలంకరించి చక్కగా ఎరుపు రంగు గులాబీ పువ్వులతో కానీ తామర పువ్వులతో కానీ తల్లిని పూజిస్తే మీకు ఎంతో పుణ్యం అనేది దక్కుతుందనమాట. ఇంకా మీరు ఈ రోజున తల్లికి నైవేద్యంగా ఏంటి అనంటే కొంచెం పాయసము, అలాగే నిమ్మకాయ పులిహారం చేసినట్లయితే మీకు అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. అలాగే మనం గాయత్రీ దేవిని పూజిస్తున్నాం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఓం గాయత్రి మాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించటం వలన ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు, అంటే గాయత్రి దేవి యొక్క ఆశీస్సులు అనేవి మీకు పుష్కలంగా ఉంటాయన్నమాట. కాబట్టి నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి ఆ తల్లికి చక్కగా ఇలా పూజ చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. రెండు పూట్ల పూజ చేసేటటువంటి శక్తి లేకపోయినా కనీసం ఒక్క పూట అయినా సరే ఇలా పూజ చేసుకోండి. ఎందుకంటే ఈ navaratrulu అనేవి చాలా శక్తివంతమైనవండి. మనకు భక్తి శ్రద్ధలు ఎంత ముఖ్యమో అలాగే నియమనిష్టలు కూడా అంతే ముఖ్యమన్నమాట.
అలా ఈ రోజుల్లో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకంగా కూరలు అవి ఇవి అని చెప్పేసి ఆడవాళ్ళు వంటగదుల్లో చేస్తూ ఉంటారనమాట. ఎంతో ఆనందంగా సంతోషంగా చేస్తూ ఉంటారు. మాంసాహారం తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే చికెను, మటను, కోడిగుడ్డు, అలాగే మనకి చేపలు, పీతలు, రొయ్యలు ఇలాంటివి ఏవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నవరాత్రుల్లో పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. ఇంకా మీకు శక్తి కుదిరితే మసాలా కూరలను కూడా కొంచెం పక్కన పెట్టేసేసేయండి. ఈ రోజున మంగళవారం కాబట్టి కుజుడు అంటే మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి ఈ రోజున ఈ కూర వండటం వల్ల ఏంటంటే కుజగ్రహం యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారనమాట. అంటే మన జాతకంలో కుజదోషాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే చాలా రకాలైనటువంటి మానసిక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో చాలా బాధలు పడుతూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ మంగళవారం అంటే కుజుడు ఏంటంటే ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి మనకు ఆ సమస్యలు అంటే జీవితంలో మనం కూడా ఎక్కువగా బాధలు పడేటటువంటి పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి నాన్ వెజ్జే కాకుండా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని కూరలు కూడా వండకుండా తినకుండా ఉండటం వల్ల మనకి ఇల్లు ఏంటంటే అనుకూలిస్తుందన్నమాట. ఆ చేసే పూజకి చిన్న పూజ అయినా మనం ప్రస ఆ తల్లికి సమర్పించేటటువంటి చిన్న ప్రసాదమైనా సరే దానికేంటంటే చాలా ఎక్కువ ఫలితం అనేది వస్తుందన్నమాట. అమ్మకు చెందుతుంది. మనం చేసే ప్రతి పని కూడా అమ్మకు చెందుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎంత గొప్పగా చేశామా అన్నది ముఖ్యం కాదండి, ఎంత ఖర్చు పెట్టి చేశామా అన్నది ముఖ్యం కాదు. ఎంత భక్తి శ్రద్ధలతోటి, ఎంత నియమనిష్టలతోటి, ఎంత నమ్మకంతో చేశామా అన్నది మాత్రమే మనకు పుణ్య ఫలితానికి, అలాగే మన యొక్క సమస్యను ఆ తల్లి వినేలా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇంటి పరంగా ఎన్నో రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అంటే చాలామందికి కూడా కొంతమంది ఇంట్లో పూజ కూడా చేసుకోలేని పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయండి. అలాంటి వారు చక్కగా ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి యొక్క ఫోటో తీసుకొచ్చుకొనైనా సరే మీ పూజ గదిలో పెట్టుకుంటే కనీసం అంటే శక్తి చేయలేక శక్తి లేక ఉన్నవారు అలా ఫోటో పెట్టుకోవటం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది చేసుకుంటూ ఉంటారు, కానీ కొంతమందికి చేయలేని పరిస్థితులు ఉంటాయి. చేసే ఓపిక, మనశ్శాంతి అలాంటివి కొంతమందికి ఉండవు. అలాంటి వారు దుర్గాదేవి యొక్క ఫోటో అయినా సరే మీరు చక్కగా తీసుకొచ్చుకొని పెట్టుకొని చక్కగా ఆ తల్లి యొక్క నామస్మరణ మనసులో చేసుకుంటూ ఉండండి, ఓం దుర్గాదేవి నమః అని అలా. ఇక ఈ రోజున మంగళవారం రోజున ఈ దేవీ నవరాత్రుల్లో రెండవ రోజున మనం వండకూడని కూరల విషయానికి వస్తే ఏంటంటే వంకాయలు. ఈ వంకాయలను రేపు మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. అలా కాదని తింటే మాత్రం కుజుడు యొక్క ఆగ్రహానికి గురయ్యి జీవితంలో మీ యొక్క కష్టాలను చేతులారా మీరే కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట.
ఎందుకంటే ఈ రోజున గాయత్రి దేవుని పూజిస్తూ ఉంటాం కాబట్టి ఈ వంకాయలను మీరు వండటం వలన ఏంటంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొనేటటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే వంకాయ కూర రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ, వంకాయ పచ్చడి రూపంలో కానీ, పులుసుల రూపంలో కానీ, లేకపోతే ఏదన్నా సాంబార్ అది పెట్టేసేసి వంకాయలను వేస్తూ ఉంటారనమాట. లేదా గుత్తి వంకాయల రూపంలో కానీ, మసాలా కర్రీ రూపంలో కానీ, ఇట్లా ఏ రూపంలో కూడా వంకాయలను పొరపాటున వండొద్దు, తినొద్దు. కాదని తింటే దరిద్రం అనమాట. ఇంకా ఈ రోజున టమాటాలు టమాటాలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి. అంటే మనకు కుజుడు మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు కూడా ఎరుపు రంగుతో అంటే కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట. అలా ఈ మ ఈ టమాటాలు కూడా మనకు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఈ టమాటాలను కూడా మీరు రేపు మంగళవారం రోజున పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు, గుర్తుపెట్టుకోండి. అంటే టమాటా పచ్చడి రూపంలో కానీ, టమాటా కూర రూపంలో కానీ, లేదా పప్పులో టమాటాలు పెడుతూ ఉంటారనమాట. అలా కానీ టమాటా సాసుల రూపంలో కానీ, టమాటా జాముల రూపంలో కానీ, అంటే ఈ బ్రెడ్ల మీద వాటి మీద రాసుకుంటూ తింటూ ఉంటారనమాట. అట్లా ఏ రూపంలో కానీ ఈ టమాటాలను మీరు వండినా తిన్నా కానీ ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ముఖ్యంగా కుజుడు యొక్క ఆగ్రహానికి గురయ్యి మీ జీవితంలో కుజదోషాలు అనేవి ఇంకా ఎక్కువై చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ వంకాయలను కూడా మనం ఇందాక వద్దని చెప్పుకున్నాం కదండి. ఈ వంకాయలు కూడా మనకేంటంటే కొంచెం అంటే ఇవి వైలెట్ కలర్లో ఉన్నప్పటికీ కూడా మనకేంటంటే కొంచెం ఎరుపు రంగును అలా ఆ రంగునే పోలి ఉంటాయి కదా. కాబట్టి ఈ వంకాయలు కూడా రేపు మనము వండకూడదనమాట. ఇలా ఈ ఎరుపు రంగులో ఉన్నటువంటి ఇట్లా ఈ టమాటాలు కావచ్చు, మన అలాగే ఈ వంకాయలు కావచ్చు, ఇవేంటంటే దరిద్ర సమస్యలను, కుజదోషాలను పెంచుతాయి. వీటితో పాటుగా బీట్రూట్ బీట్రూట్ కూడా మనకు ఎరుపు రంగులోనే ఉంటుందన్నమాట. కాబట్టి బీట్రూట్ను కూడా జ్యూసుల రూపంలో కానీ, లేదా కర్రీ రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ బీట్రూట్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయవద్దు. అలా కాదని తింటే మాత్రం మీ జీవితంలో కుజదోషాలను మీరే పెంచుకున్నటువంటి వారవుతారనమాట. అంటే ఇవన్నీ కూడా తినేట తినంగానే ఏమీ జరగదండి నష్టాలనేవి. తిన్న తర్వాత రోజులు గడిచే కొందికి ఆ యొక్క ప్రభావాలు అనేవి మన మీద చూపిస్తూ ఉంటాయన్నమాట. పాపమైన పుణ్యమైన వెంటనే ఏది కూడా జరగదనమాట. ఇంకా ఎర్ర కందిపప్పు ఉంటాయి కదండి, కందిపప్పు కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడి ఉంటాయన్నమాట. కాబట్టి ఎర్ర కందిపప్పును కూడా మీరు వండుకోకూడదనమాట. ఎర్ర కందిపప్పులో ఇట్లా టమాటాలు పెట్టుకోవటము ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదనమాట. కాబట్టి ఎరుపు రంగు కందిపప్పును కూడా మీరు వండుకోవద్దు. కాబట్టి రేపు మీరు వండకూడని కూరలు ఏంటి అంటే వంకాయ, టమాటా, బీట్రూటు, ఎర్ర కందిపప్పు. ఇవి గుర్తు పెట్టుకొని వీటిని మాత్రం పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఇవి కాదని తింటే మాత్రం తెలిసి కానీ తెలియక కానీ తిన్నా కూడా మనకు ఖచ్చితంగా చేసే చేతులారా పాపాన్ని కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట.
చేసేటటువంటి పూజకు ఎటువంటి పుణ్యము అనేది కలగకపోగా మనకు సమస్యలు పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఎన్నో రకాలైనటువంటి నోములు, పూజలు, వ్రతాలు భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారండి. కానీ వారు చేసే పొరపాట్ల వల్ల, అంటే చేసినా కూడా మాకు ఫలితం లేదు అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. అలాంటి ఫలితాలు లేకపోవటానికి కారణం ఇలాంటి పొరపాట్లే. కాబట్టి ముఖ్యంగా కూరల విషయంలో ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా రేపు ఈ కూరలు అయితే మీరు వండొద్దనమాట. అలా వండకుండా ఇక మిగిలినవి మీరు ఏవైనా వండుకోవచ్చు. అలాగే మసాలా కూరలు కూడా వండమాకండి. కాస్త ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి వాటిని కూడా మీరు ఈ తొమ్మిది రోజులు, ఈ పది రోజులు పక్కన పెట్టేసేస్తే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వీటి ద్వారా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. అంటే మన పెద్దలు చెప్పే శాస్త్రాల్లో చెప్పే ఒక్కొక్క మాట వెనక మనకు మన జీవితంలో ఎదిగే పరంగా అలాగే ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఒక మాట వన వెనుక వందల అర్థాలనేవి, గొప్ప గొప్ప పరమ రహస్యాలనేవి దాగి ఉంటాయి. కాబట్టి ఇలాంటివి వద్దు అనుకున్నవి ఖచ్చితంగా పక్కన పెట్టేసేసేయండి. కాదు కూడదు అని అనుకుంటే మాత్రం కొన్ని రకాల కష్టాలను ఏరు ఏరి కోరుకొని తీసుకొచ్చుకున్నట్లు వంటి వాళ్ళు అవుతారనమాట. అంటే కొనుక్కొని తెచ్చుకున్నట్లుగా అవుతుందన్నమాట. కాబట్టి చక్కగా రేపు ఈ కూరలను మాత్రం వండవద్దు. పొరపాటున వండటం కానీ, పిల్లలకు పెట్టడం కానీ, పెద్దవాళ్ళకు పెట్టడం కానీ ఇలా ఏ రూపంలో కూడా చేయవద్దనమాట. చక్కగా రేపు అమ్మవారిని పూజించి navaratrulu మనకు రెండవ రోజు కాబట్టి చక్కగా నియమనిష్టలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇలా చేయటం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఉండి జీవితాంతం కూడా మీకు ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎటువంటి లోటు లే లోటు అనేది లేకుండా మీ యొక్క అన్ని కష్టాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని బయట పడేస్తుందన్నమాట. మీ శక్తికి తగ్గట్లుగా చాలా సింపుల్గానైనా సరే ఆ తల్లిని ప్రేమగా నమ్మకంతో పూజించుకోండి. మీ యొక్క అన్ని సమస్యలు కూడా తీరిపోతాయన్నమాట. ఇలా చేయటం వలన మీకు బాగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి? రేపు navaratrulu రెండవ రోజున పాటించాల్సినటువంటి నియమాలు, అలాగే మనకి వండకూడని కూరలు ఏంటి అనేది, అలాగే నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు లైక్ ఇచ్చినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. మీకు నచ్చితే వీడియో వీడియో వీడియోలో మాటలు మీకు నచ్చి ఉపయోగకరంగా ఉంటే మీరు పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.